Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చు. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళైతే నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ చూపించి మంచి వెహికల్ తెప్పిస్తానండి. లేదు మీరు ఢిల్లీకి రాలేమన్నవారు నాకు 10,000 రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను మీకు వెహికల్ మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. నా చార్జెస్, నా కమిషన్ ప్లస్ అక్కడ నుంచి ఇక్కడ నుంచి వచ్చే చార్జెస్ అనేది సపరేట్గా అయితే ఉంటాయండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Toyota Innova Crysta 2.8Z version అండి. Top end model, automatic transmission vehicle, fully top end model అండి. 2018 12 నెల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 97,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తాను, రికార్డు కూడా పంపిస్తాను. వెహికల్ది ఒక ఫ్రంట్ గ్లాసెస్ చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 50 to 60% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇంజన్ పొజిషన్ అనేది టోటల్ వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్. హెడ్లైట్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదండి, చాలా నీట్గా అవుతుంది వెహికల్. చూసుకోవచ్చు. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. చూసుకోవచ్చండి. ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. హెడ్లైట్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. ఒరిజినల్ వెహికల్. ఇంజన్ అయితే చాలా నీట్గా అవుతుందండి వెహికల్ది. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుంది. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుంది. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్.
ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది చూసుకోవచ్చు మీరు. ఈ వెహికల్ ఒక టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి వెహికల్ది. వెహికల్ ఒక స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు ఏ విధంగా ఉంది అనేది కూడా. వెహికల్ అయితే సైడ్లో కూడా ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. పర్పుల్ కలర్ వెహికల్ అండి ఇది. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 50 to 60% tyre position ఉంది. అలాగే వీల్స్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతున్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే వస్తుందండి, చూసుకోవచ్చు. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంది. Driver side electrical seat adjustment అయితే ఉంటుంది. 4 విండోస్ 4 విండోస్ వస్తాయండి వెహికల్కి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అయితే ఉంది. రీడింగ్ చూసుకుంటే 97,000 తిరిగిందండి original reading. Automatic push start button అయితే ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది, చూసుకోవచ్చు మీరు. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుందండి వెహికల్కి. 97,000 అయితే తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. దీనికి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టంలో ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుందండి, చూసుకోవచ్చు మీరు. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి వెహికల్ది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 7 ఎయిర్ బ్యాగ్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, బ్యాక్ సైడ్ పిల్లర్స్లో, ప్లస్ ఇక్కడ పిల్లర్స్లో, ఇక్కడ కింద కూడా వస్తుంది ఎయిర్ బ్యాగ్ అనేది. ప్లస్ బ్యాక్ సైడ్ పిల్లర్స్లో మొత్తం 7 ఎయిర్ బ్యాగ్స్, 8 7 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. సీట్ కవర్ కూడా company fitted leather seat covers ఉన్నాయి. సీట్ కవర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి వెహికల్కి. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఏసీ సిస్టమ్ చూసుకుంటే బ్యాక్ సైడ్ కూడా ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంటుందండి వెహికల్కి. డోర్లో లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. డోర్లో లైనింగ్ చూసుకుంటే చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా 50 to 60% back side tyre position కూడా ఉందండి. వెహికల్ ఒక టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చండి. వెహికల్ ఒక టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది, చూసుకోవచ్చు. Innova Crysta 2.8 Z version top end model అండి ఇది. Fully loaded vehicle, top end model చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ జెన్యూన్గా అయితే ఉంది, చూసుకోవచ్చండి. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదండి, ఒరిజినల్ వెహికల్ ఇది. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ అండి ఇది, చూసుకోవచ్చు మీరు వెహికల్ది. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి వెహికల్ మొత్తము. టైర్ పొజిషన్ మొత్తం చూసుకోవచ్చు అండి. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. అది చైల్డ్ లాక్ అయింది డోర్ అనేది.
చైల్డ్ లాక్ అడే పడింది డోర్ అనేది. డోర్ అనేది ఓపెన్ అయింది, చూసుకోవచ్చు. లోపల నుంచి ఓపెన్ చేస్తే ఓపెన్ అయింది. చైల్డ్ లాక్ అయితే పడింది వెహికల్ది. ఏది కూడా రీప్లేస్మెంట్ అయ్యలేదండి. టోటల్ ఒరిజినల్ వెహికల్ చూసుకోవచ్చు అండి. డిక్కీ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. నేను మళ్ళీ కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను ఈ డోర్. ఇది చాలామందికి ఇది రావచ్చు. చైల్డ్ లాక్ ఇక్కడ చైల్డ్ లాక్ అయి ఉంది. చైల్డ్ లాక్ పడడం వల్ల చూసుకోవచ్చు. చైల్డ్ లాక్ పడడం వల్ల డోర్ అయితే ఓపెన్ కాలేదు. ఇక్కడ మాత్రం ఫ్రంట్ టైర్ కూడా చూసుకోవచ్చండి. ఇక్కడ హెడ్ లైట్ల మీద ఎక్స్ట్రా ఇవైతే ఎక్స్ట్రా ఫ్రేమ్ అయితే వేయడం జరిగిందండి. ఫ్రేమ్ కూడా చాలా లుక్ అవుతుంది వెహికల్కి. భయ్యా. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ లేటెస్ట్ చెప్తాను. Toyota Innova Crysta 2.8Z automatic transmission diesel version vehicle, 2018 12 నెలల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 97,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే 60% టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. క్రూజ్ కంట్రోల్, స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని కూడా ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉన్నది. స్మార్ట్ సెన్సార్ కీ అయితే వస్తుంది. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి వెహికల్కి. ఈ వెహికల్ సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఏడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 15,20,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 15,20,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది, ఎక్కువ అయితే లేదండి. కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.